Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కు గత 3 రోజుల క్రితం సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయాలైన విషయం తెలిసిందే. దీంతో అప్పటి నుంచి సింగపూర్లో ఆయన చికిత్స అందించుకుంటూ ఉన్నారు. ఇకదలా ఉండగా ఈ విషయం తెలియగానే ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, సురేఖ సింగపూర్కి వెళ్ళి ప్రత్యేక పూజలు సైతం చేసిన విషయం తెలిసిందే. మరోవైపు అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మార్క్ శంకర్ కోలుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం అతను ఇంటికి చేరుకున్నట్లు మెగాస్టార్ చిరంజీవి గారు తెలిపిన విషయం ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆయన సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. మా బిడ్డ మార్క్ శంకర్ ఇంటికి వచ్చేశారు. అయితే ఇంకా కోలుకోవాలి. మా కులదైవమైన ఆంజనేయ స్వామి దయంతో, కృపతో త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో మా బిడ్డ మళ్ళీ మామూలు ఎప్పట్లాగే ఉంటాడంటే మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టిన పోస్ట్ తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మార్క్ శంకర్ చిరంజీవి గారింటికి చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఆరోగ్యం కోసం ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారింట్లో ప్రత్యేక పూజలు స్టార్ట్ చేశారట. దీంతో ఇది చూసిన అన్నా లెజినోవా ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గత మంగళవారం రోజున మార్క్ శంకర్ చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలు దద్దరిల్లయ్యాయి. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు అనుకున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి వారు వివరాలు అడిగి తెలుసుకున్నారట.